మారాలి, నా స్వజనులు మారాలి, నా రక్త సంబంధికులు రోషం పుట్టాలి, దేవుని మార్గాల్లో నడవాలి, దేవుని తెలుసుకోవాలి, సత్యాన్ని తెలుసుకోవాలి. చిన్నప్పుడు నేను చిన్నప్పుడు ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగాను కదా. చిన్నప్పుడు నేను ఇప్పుడు ఎక్కడైతే ఉన్నానో అదే ప్లేస్లో చిన్న పూరి గుడిసి ఉండేది. ఈ ప్లేస్లో చిన్న పూరి గుడిసి ఉండేది. ప్రార్థన కొంతమంది వస్తే కొంతమంది వచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు అదే తంతు, ఇప్పుడు అదే పరిస్థితి. దేవుడు దైవజనుల ప్రార్థన, సంఘస్థులు కొంతమంది ప్రార్థన, వారి భారాన్ని దేవుడు చూచి ఇక్కడెక్కడో పూరిపాకాలు చెబుతూ ఉంటారు నాన్నగారు అప్పుడప్పుడు. వాళ్ళు తెల్ల బట్టలు వేసుకుని వచ్చి కూర్చుంటే తిరిగి వెళ్ళేటప్పుడు ఆ తెల్ల బట్టలు కాస్త ఎర్రగా అయిపోయాయి, కింద బాటం కింద ఎర్రగా వెళ్ళేవాళ్ళు. ఏందయ్యా అంటే కింద మట్టి అంతా వర్షం వర్షానికి దడిచి ఆ మట్టి అంతా కూడా చెమ్ముండి వీళ్ళు కూర్చుంటే పట్టలు వేసుకున్నా కానీ ఆ చెమ్మ పట్టలు పైకి వచ్చి తెల్ల బట్టలు కాస్త ఎర్రగా అయిపోయి ఎర్రమట్టి. అటువంటి స్థితిలో నుండి దేవుడు ఈరోజు ఆశీర్వదించి ఒక్కొక్కరిని ఒక్కొక్క కుటుంబంగా కట్టి సంఘం ఏర్పాటు చేసి ఆ దైవజనుల సంతతిలో నుండి మమ్మల్ని కూడా లేపి నిలబెట్టాలని దేవుడు మేము ఎప్పుడు ఊహించాలనుకోలే, ఇలాగున దేవుని పని చేస్తామని ఎప్పుడు కూడా అనుకోలే. దేవుని స్తోత్రం చెబుతారా? ఇప్పుడు ఊహించలే.